ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా మొన్న జరిగినటువంటి పాకిస్తాన్ వర్సెస్ ఇండియా ఆ మ్యాచ్లో పాకిస్తాన్ గెలుస్తుంది, ఇండియా ఓడిపోతుంది. అలాగే విరాట్ కోహ్లీ బ్యాటింగ్ చేయలేక, సరైన బ్యాటింగ్ చేయలేక విఫలమవుతాడు అని చెప్పి అని జోస్యం చెప్పి వార్తల్లోకి ఎక్కినటువంటి ఐఐటి బాబా, అభయ్ సింగ్ అసలు పేరు, ఇప్పుడు నవ్వుల పాలైపోయాడని చెప్పాలి. కారణం, అతను చెప్పిన రెండు విషయాలు కూడా రాంగ్ అయిపోయాయి. అందుగురించే ఇవాళ సోషల్ మీడియాలో ఐఐటి బాబా ఆ పేరిట వస్తున్నటువంటి మీమ్స్ ఏవైతే ఉండేవో నిన్నటి నుంచి మామూలుగా లేదు. ఆయన మీద మామూలు మీమ్స్ రావట్లేదు. ఒక రకంగా చెప్పాలంటే కబడ్డీ ఆడేసుకుంటున్నారు ఆయన్ని. అలా ఒక జోకర్గా మారిపోయాడు. ఈసారి జరిగే ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో ఇండియా గెలవట్లేదు, పాకిస్తాన్ గెలుస్తుంది అని కుండబద్దలు కొట్టినట్టు జోస్యం చెప్పాడు మనోడు. అలాగే విరాట్ కోహ్లీ ఈ మ్యాచ్లో మళ్ళీ మరోసారి విఫలమవుతాడు, సరిగా ఆడ్డు అని కూడా చెప్పాడు. మరి విరాట్ కోహ్లీ ఎలా ఆడాడో మనం చూసాం. ఆ మ్యాచ్లో అతనొక్కడే సెంచరీ చేశాడు. పైగా చాలా కాలం నుంచి సరైన ఫామ్ లేక సతమతమవుతూ వస్తున్నటువంటి అతను ఈ మ్యాచ్లో సో మన మళ్ళీ మునుపటి విరాట్ కోహ్లీని గుర్తుకు తెచ్చాడు. అట్లా అని చెప్పేసి విపరీతంగా ఫోర్లు సిక్స్లు ఏం కొట్టలేదు. అతను మొత్తం కొట్టింది కూడా ఏడంటే ఏడు ఫోర్లు, సిక్స్లు అసలు లేవు. అంటే కేవలం బౌండరీ లైన్ దాటి వెళ్ళింది ఏడు నాలుగు ఇరవై ఇరవై ఎనిమిది పరుగులు మాత్రమే. సరిగ్గా వంద పరుగుల్లో ఇరవై ఎనిమిది పరుగులు మాత్రమే అతను ఫోర్లు అంటే బౌండరీ లైన్ దాటించాడు. మిగతా అన్నీ కూడా డెబ్బై రెండు పరుగులు అతను సింగిల్స్ లేదా డబుల్స్ మాత్రమే సాధించడం ద్వారా ఆ పరుగులు చేశాడు. పైగా వ్యక్తిగతంగా అతను ఎన్నో మైలురాళ్లను కూడా ఈ సినిమా ఈ మ్యాచ్ తోటి అతను అందుకున్నాడు. అందులో ప్రధానమైంది పద్నాలుగు వేల పరుగుల్ని అత్యంత వేగంగా సచిన్ టెండూల్కర్ని మించి వేగంగా సాధించాడు. పైగా ఓవరాల్గా చూసుకుంటే వన్డే ఇంటర్నేషనల్స్లో అత్యధిక పరుగులు సాధించిన వీరుల జాబితాలో మూడో ప్లేస్లో ఉన్నాడు. ఈయనకంటే ముందు సచిన్ టెండూల్కర్, అలాగే కుమార సంగక్కర శ్రీలంక మాజీ కెప్టెన్, అతను కూడా పద్నాలుగు వేల రెండు వందల చిల్లర పరుగులు చేశాడు. అతి త్వరలోనే కుమార సంగక్కరను దాటేసి సచిన్ తర్వాత నెంబర్ టూ ప్లేస్లోకి రాబోతున్నాడు. అది ఈ సంవత్సరమే రెండు వేల ఇరవై ఐదులోనే ఆ ఫీట్ని అతను సాధించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఒకవేళ ఇప్పుడు ఈ టోర్నీతోనే సాధించినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. మరి అలాంటి ఫీట్లు విరాట్ కోహ్లీ, పైగా ఇండియా తరపున వన్డేల్లో అత్యధిక క్యాచ్లు పట్టినటువంటి అవుట్ ఫీల్డర్గా కూడా అతను ఇంకొక రికార్డు సృష్టించాడు. అంటే వికెట్ కీపర్ని పక్కన పెట్టేసి మిగతా ఫీల్డర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళలో అంతకుముందు నూట యాభై ఆరు క్యాచ్లతోటి మహమ్మద్ అజారుద్దీన్, ఇండియన్ మాజీ కెప్టెన్, ఆయన ఇప్పటివరకు కూడా ఆయన రికార్డు ఇండియన్ ఫీల్డర్స్లో. దాన్ని రెండు క్యాచ్లు ఇప్పుడు అదనంగా తీసి ఆ రికార్డుని ఛేదించాడు. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకెన్ని ఇంకా తన రికార్డును మరింత మెరు మెరుగుపరుచుకుంటూ వెళతాడు. సో అలాంటి ఎన్నో రికార్డుల్ని ఆ మ్యాచ్ తోటి విరాట్ కోహ్లీ సాధించాడు. ఇక ఇండియా ఇత ఇతనేమో ఐఐటి బాబా ఏం చెప్పాడు, ఓడిపోతుందని చెప్పాడు కదా. ఎంత సునాయాసంగా గెలిచింది, కష్టపడకుండా గెలిచింది అది. అంటే పూర్తి విరుద్ధంగా అతను చెప్పిన దానికి పూర్తి విరుద్ధంగా ఇండియన్ క్రికెట్ టీము సమష్టిగా ఆడి కేవలం నలభై మూడు ఓవర్ల లోపలనే పాకిస్తాన్ నిర్దేశించినటువంటి టార్గెట్ని రెండు వందల నలభై రెండు పరుగుల టార్గెట్ని అతి సునాయాసంగా ఆడుతూ పాడుతూ గెలిచింది. దాన్ని బట్టి ఏ తీరున అతను ఇప్పుడు నవ్వుల పాలవుతున్నాడో మనం అర్థం చేసుకోవచ్చు. అందుగురించే విరాట్ కోహ్లీ ఆయన తలకిందులుగా పట్టుకొని ఇట్లా వేలాడదీసినట్టుగా ఒక మీము అయితే విపరీతంగా వైరల్ అవుతోంది. అలాగే అనేకమైనటువంటివి మొత్తం జట్టు అంతా కూడా అతన్ని నవ్వుకుంటున్నట్టుగా ఒక మీము, ఇక రకరకాల మీమ్స్ ఆయన చెడుగుడు ఆడుకుంటూ. సో ఆయన అంటే ఐఐటి బాబాగా అంత పేరు ప్రఖ్యాతి ఈ మధ్య కాలంలో కుంభమేళాలో అక్కడ కూడా కనిపించి, అంటే ఐఐటి చదివి బాబాగా మారిపోయానని చెప్పేసి హిందూ ధర్మం మీద భక్తితోటి ప్రేమతోటి మారానని చెప్పుకుంటూ అతను చెప్పిన జోస్యం ఏదైతే, అంటే ఇక్కడ ప్రెడిక్షన్స్ ఏవి వర్కౌట్ అవ్వవు, అది ఎవరైనా చెప్పని, ఆ రోజు ఎవరు బాగా ఆడతారు అనే దాని మీదే విజయం అనేది ఆధార ఫలితం అనేది ఆధారపడి ఉంటుంది. ఎన్నికల్లో జో జోస్యాలు కూడా అపహాస్యం ఫాలో అవటం మనం చూసాం. పలానా వాళ్ళు గెలుస్తారు, పలానా పార్టీయే గెలుస్తే అధికారంలోకి వస్తు వస్తుందని చెప్పి కొంతమంది పాపులర్ జ్యోతిష్కులు చెప్పినటువంటి ప్రెడిక్షన్స్ ఎంత రాంగ్ అయ్యి నవ్వుల పాలయ్యా మనం చూసాం. అప్పుడు వాళ్ళ మీద కూడా విపరీతమైనటువంటి మీమ్స్ పేలాయి సోషల్ మీడియాలో. ఇప్పుడు ఇలాగే పలానా జట్టు గెలుస్తుందని చెప్పేసి ఇక్కడ రెండే రెండు ఆప్షన్స్ ఉంటాయి, గెలిస్తే ఈ జట్టు లేదా ఆ జట్టు గెలుస్తుంది. కొంతమంది ఈ జట్టు గెలుస్తుందని అంటారు, కొంతమంది ఆ జట్టు గెలుస్తుంది అంటారు. ఎవరైతే పలానా జట్టు గెలుస్తుందని చెప్పి అది గెలిచిందంటే ఇక వాళ్ళ జోస్యం అంతా నిజమైపోద్ది, వాళ్ళు ఏది చెప్పినా నిజమవుద్ది అనుకుంటే తప్పులో కలిసినట్టే. వాళ్ళు చెప్పినట్లు అలాంటి ప్రిడిక్షన్స్ జ్యోతిష్కులు అవసరంలా, మనం కూడా చెప్పగలం.
కానీ వాళ్ళు నిజంగా జ్యోతిష్యం అనేది ఒక శాస్త్రం అని అనుకుంటే ఆ శాస్త్రాన్ని సరైన తీరులో అర్థం చేసుకున్న వాళ్ళు, అధ్యయనం చేసిన వాళ్ళు మాత్రమే చెప్పగలుగుతారు. అలా కొద్ది మంది మాత్రమే ఉంటారు. వాళ్ళే తప్ప మిగతా వాళ్ళు మేము మా జోస్యాలు మేము ఏది చెప్తే అది జరిగి తీరుతుంది అని మీడియాలో కానివ్వండి, ఇంకో చోట కానివ్వండి, విర్రవీగుతూ చెప్పేటువంటి వాళ్ళు ఒకసారి రెండుసార్లు వాళ్ళు నిజమవుతాయి. కానీ అనేక సందర్భాల్లో వాళ్ళ జోస్యాలు, వాళ్ళ ప్రెడిక్షన్స్, అంచనాలు తప్పు అవుతూనే వస్తున్నాయి, నవ్వులు పాలవుతున్నాయి వస్తున్నాయి. అలాగే నిన్నటిదాకా iit baba గురించి గొప్పగా మాట్లాడిన వాళ్ళందరూ ఇప్పుడు అతని మీద మీమ్స్ వేసుకుంటూ నవ్వుకుంటున్నారు. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఆ ప్రెడిక్షన్స్ జోలికి వెళ్లకుండా ఉంటే బెటరు. మొత్తానికి అతను చెప్పిన జోస్యం తప్పని అటు ఇండియన్ క్రికెట్ టీంతో పాటు మొత్తం టీంతో పాటు విరాట్ కోహ్లీ కూడా నిరూపించారు. సో ఇక్కడ ప్రెడిక్షన్స్ అనేవి వేస్ట్. ఆ టైంకి వాళ్ళు బాగా ఆడారా లేదా అదే మ్యాచ్ ఫలితాన్ని నిర్దేశిస్తుంది. ఇది తెలుసుకుంటే చాలు. గుడ్డిగా వాళ్ళు ఎవరో చెప్పారు వీళ్ళు అని చెప్పి, అంటే వాళ్ళు చెప్పిన దాన్ని బేస్ చేసుకొని కూడా బెట్టింగ్లు కడుతూ ఉన్నారు. దానివల్ల ఎంతమంది లాస్ అవుతున్నారు, ఎన్ని కోట్ల రూపాయలు వృధా అయిపోతున్నాయి. కష్టపడి సంపాదించుకున్న డబ్బుని ఇలా చాలామంది ఈ ప్రెడిక్షన్స్ను నమ్మి బెట్టింగ్లు కాసి నష్టపోతున్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా తెలివి తెచ్చుకొని వీటిని నమ్మి మోసపోవద్దు, అసలు బెట్టింగ్లకే పాల్పడవద్దు అని మనకి ఈ ఉదంతం ద్వారా తెలిసి తెలిసి వస్తున్నటువంటి ఇంకొక విషయం కూడా.